Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో bellam tho rava laddu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎక్కువగా పంచదారతో చేస్తూ ఉంటాం కదండి, ఒక్కసారి ఇలా బెల్లంతో ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. పాకం పట్టే పని లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. ఏమాత్రం గట్టిగా ఉండవు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రవ్వ లడ్డూకి 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది. ఇది మనకి ఇంచుమించుగా పావు కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 6 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనకి రవ్వ వేయించుకోవడానికి ఏదైనా మందపాటి ప్యాన్ కానీ నాన్ స్టిక్ కానీ పెట్టుకోవాలి, లేదంటే రవ్వ మాడిపోతుందండి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు తీసుకున్నానండి. బాదం పప్పుని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో ఉప్మా రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, సమానంగా వేగుతుంది. అలాగే మనకి రవ్వ వేగడానికి కూడా కాస్త టైం పడుతుంది. చూడండి, ఇది కాస్త చూడ్డానికి ముద్దగా ఉన్నట్టుంది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంది అంటే మనకి నెయ్యి సరిపోయినట్టు. ఇలా లేకుండా పొడి పొడిగా ఉంది అనుకుంటే ఇంకాస్త నెయ్యి వేసుకోవాలి. నెయ్యి తక్కువ ఉన్నా రవ్వ సరిగ్గా వేగదు, పచ్చివాసన కింద ఉంటాయండి మనకు లడ్డూలు, అంత రుచిగా ఉండదు. రవ్వ ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా వేగితే సరిపోతుంది, మనకి రంగు కూడా మారుతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొబ్బరి వేయించుకోవడానికి సరిపడా నెయ్యి వేసుకోవాలి. నేను ఒక 2.5 స్పూన్ల వరకు వేసుకున్నానండి. నెయ్యి వేడవ్వాలి. నెయ్యి వేడయ్యాక 1 కప్పు రవ్వకి అదే కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను కొబ్బరి కోరేది ఉంటుంది కదండి, దాంతో కోరుకున్నాను, లేదా మీరు మిక్సీలో అయినా మిక్సీ పట్టుకోవచ్చు. కొబ్బరి కరెక్ట్గా సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా అంత బాగుండదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, కొద్దిగా రంగు మారుతుంది. ఇప్పుడు ఇది రవ్వలోకి వేసుకోవాలి. ఇది బాగా చల్లారాలండి, ఏమాత్రం వేడి ఉండకూడదు. వేడిగా ఉండగా లడ్డూలు చేస్తే చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇదనే కాదు, పంచదారతో అయినా సరే అంతే. రవ్వ బాగా చల్లారిందండి. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాం. ఇందులో మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, అలాగే 1 కప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో 1 కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. మనకి బెల్లం పొడి బయట ఇలా దొరుకుతుందండి.
తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం పొడి వేసి కలుపుకోవాలి. అలాగే ఇది మామూలు బెల్లం పొడేనండి, ఆర్గానిక్ కాదు. బెల్లం పొడి బాగుంటుందండి, టీ, కాఫీ, జ్యూసెస్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక ఒక కప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో పావు కప్పు పాలు తీసుకోవాలి. ఈ పాలు కూడా బాగా వేడిగా ఉండకూడదు, కొంచెం వేడి తక్కువ పాలు పోసుకుంటే బాగుంటుంది. పాలన్నీ ఒకేసారి వేసుకోకూడదు, ముందు కొన్ని వేసి ఇలా కలిపి చూసుకోవాలి. చూడండి, బాగా పొడి పొడిగా ఉంది కాబట్టి ఇంకాస్త పోస్తున్నాను. కరెక్ట్గా పావు కప్పు పాలు సరిపోతాయండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మనకి ముద్దగా ఉన్నట్టుంది కదా, ఇలా ఉండాలి. మనకి laddu కూడా అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం పాలు ఎక్కువయ్యి ఇంతకన్నా లూజ్గా అనిపిస్తే కంగారు పడక్కర్లేదు. కాసేపు అలా ఉంచేసారనుకోండి, గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత మీరు లడ్డూలు చేసుకోవచ్చు. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి చెయ్యిని ఒకసారి కడుక్కొని తుడిచి ఈ విధంగా చేసుకోవాలి. సైజ్ అనేది మీ ఇష్టం, ఇంకా చిన్నవి కావాలి అనుకుంటే కూడా చిన్నవి చుట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. అస్సలు పంచదార కంటే కూడా బెల్లంతో చేసినవే ఎక్కువ బాగుంటాయి. పాలు కూడా ఎక్కువ పట్టలేదు కాబట్టి ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, త్వరగా అస్సలు పాడవు. అలాగే లడ్డూలు చుట్టేటప్పుడు మనకి చేతికి రవ్వంతా అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడు చుట్టడానికి వీలవదు. మధ్య మధ్యలో చేతిని ఒకసారి స్పూన్తో ఇలా తీసుకొని చుట్టుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, రవ్వ లడ్డూలు తయారైనవి. గట్టిపడిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. నాకు కరెక్ట్గా 22 లడ్డూలు అయినాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.